హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ అండి, శ్రీ వినాయక వెరైటీ కలెక్షన్ కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంతవరకు మన కలెక్షన్ ని చాలా మంది ఆదరించినందుకు ధన్యవాదాలండి. అంటే నేను ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు నాకు చాలా రెస్పాన్స్ వచ్చింది లెగ్గిన్స్ మీద. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇంత తక్కువ బడ్జెట్ లో కూడా అందరికి ప్రొవైడ్ చేయడం అనేది అంటే మామూలు విషయం కాదు కాబట్టి, అదే బ్రాండెడ్ ఐటమ్ కి నేను పెట్టే ఐటమ్ కి చాలా వేరియేషన్ వస్తుంది కదా. అంటే నేను పెట్టింది ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్, బయటది కూడా బ్రాండెడ్, కాబట్టి తక్కువ బడ్జెట్ లో నేను ఇస్తున్నందుకు త్రిబుల్ నైన్ కి ఫైవ్ లెగ్గిన్స్ అంటే రీజనబుల్ ప్రైస్ కి నేను ఇస్తున్నాను కాబట్టి thank you so much అండి అందరు ఇంతవరకు నన్ను బ్లెస్ చేసినందుకు. సో ఇంత ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను. సో అందరు బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు మన కలెక్షన్ లో వచ్చేసరికి వైట్ నైటీస్ అండి, ఫ్లోరల్ డిజైన్ అన్నమాట. కొత్తగా లాంచ్ అయింది నైటీ మాత్రం. దాని నెక్ వచ్చేసరికి కళ్యాణి నెక్ వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ఈచ్ వన్ కూడా త్రీ డిజైన్స్ వస్తాయి అన్నమాట. త్రీ డిజైన్స్ వచ్చినా గానీ మీకు క్లాత్ అయితే అసలు మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది క్లాత్ వైజ్. నైటీ ఒకటి ఓపెన్ చేసేద్దాం.
ఓకే
ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి ప్రతి ఒక్కటి. సో ఈ డిజైన్ వచ్చేసరికి ఏంటంటే ఈ ప్యాటర్న్ ఇచ్చాడు అనమాట. ఇది వచ్చేసరికి ఫ్రంట్, బ్యాక్ వచ్చేసరికి ఇలా ఇస్తాడు అనమాట. అంటే ఒక్కోటి ఒక్కొక్క డిజైన్ అన్నమాట.
okay both sides.
సో ఏదైనా ప్యాటర్న్ అనేది వైట్ కాంబినేషన్ మీదే వాడు డిఫరెంట్ డిఫరెంట్ గా ఇస్తాడనమాట. ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. దీంట్లో వచ్చేసరికి కలర్స్ ఇలా వస్తాయి. అంటే ఒకటి వచ్చేసరికి సిబోరి డిజైన్ ఒకటి, ఫ్లోరల్ డిజైన్ ఒకటి. ఇదైతే అసలు చూడండి ఎంత బాగుంటుందో డిజైన్, సూపర్ ఉంటుంది అసలు ఈ డిజైన్. ఫ్లోరల్ డిజైన్ అన్నమాట. సింగిల్ ఫ్లవర్, సింగిల్ ఫ్లవర్ మీద ఎల్లో కలరు, ఆరెంజ్ కలరు, రాణి కలరు, కింద ఫ్లోరల్ డిజైన్ లాగా ఒక ఫ్లవర్ ఇచ్చాడు. అసలు క్వాలిటీ వైజ్ ఉందండి, అసలు మామూలుగా లేదు. అసలు పట్టుకుంటేనే క్లాత్ నాకు ఎంత స్మూత్ గా అనిపిస్తుందో. కాటన్ అన్నమాట, ఇది ప్యూర్ కాటన్. ప్రతి ఒక్కటి కూడా మన వినాయక వెరైటీ కలెక్షన్ లో ప్రతి ఒక్కటి కూడా స్పెషల్ స్పెషల్ గానే వస్తుంది అనమాట. ఈ రోజు స్పెషల్ వచ్చేసరికి వైట్. వైట్ మీద చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలుకి. ప్రతి ఒక్కటి కూడా కలర్ వైజ్ గానే ఉంటాయి చూడండి. ఒకటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది, సిబోరి డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ప్రతి ఒక్కటి డిజైన్ లోనే వస్తుంది అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసరికి ఎంత పెడదా అంటారు?
త్రీ ఫిఫ్టీ ఉండొచ్చండి.
త్రీ ఫిఫ్టీయా? త్రీ ఫిఫ్టీ పెడదామా?
త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ
అంటే ఫ్రీ మామూలుగా మన కస్టమర్సే కదా, వాళ్ళకి కొంచెం బడ్జెట్ లో తక్కువలో పెడితే పాపం వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
ఆషాఢం సేల్లో నైటీస్ ఇస్తున్నారు అయితే.
ఎస్, ఆషాఢం సేల్ లో ఏంటంటే with pure white cotton nighties అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ మాత్రం చాలా మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. దీని బడ్జెట్ వచ్చేసరికి జస్ట్ త్రిబుల్ నైన్ కి four pieces.
Okay,
Only triple nine కి ఫోర్ పీసెస్. అంటే ఒకటి
just two టూ ఫిఫ్టీ పడుతుంది.
టూ ఫిఫ్టీ, ఒకటి కాదు రెండు కాదు, ఫోర్ పీసెస్ అన్నమాట. అండ్ స్పెషల్ గా మన లేడీస్ కోసం, అంటే నాకు తెలిసి ఇంతవరకు ఈ ఫ్లోరల్ డిజైన్ ఈ క్లాత్ వైజ్ నాకు తెలిసి ఎవరు వాడి ఉండరు కాబట్టి, ఎవరైనా వాడినా చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్ మాత్రమే వాడుంటారు. సో ఇలాంటి మంచి డిజైన్ అయితే ఎవరు వాడరు. బడ్జెట్ లో మాత్రం త్రిబుల్ నైన్ కి ఫోర్ ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి ఎవరు. వీడియో ఫస్ట్ నుంచి చూస్తే దీంట్లో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో మీకు కూడా తెలుస్తుంది. రీజనబుల్ ప్రైస్ లోనే పెడుతున్నాను కాబట్టి సో మీరు ఈజీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. ఈజీగా నాకు వాట్సాప్ చేయండి, వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి. సో నేను ఇలాంటి కలెక్షన్ మీకు ఇస్తున్నందుకు మీకు ఏమైనా నచ్చితే జస్ట్ ఒకటి నాకు పిక్ పెట్టండి, ఓకేనా? త్రిబుల్ నైన్ కి ఫోర్ నైటీస్ అనమాట. కలెక్షన్ వచ్చేసరికి రౌండ్ నెక్ అనమాట. ప్యాకింగ్ లాస్ట్ టైం మనం పెట్టాం కదా వీడియోలో. సో ఇప్పుడు వచ్చేసిన కలెక్షన్ అయితే ఫుల్ గా వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా మోడల్స్ వచ్చినాయి, చాలా కలెక్షన్ వచ్చేసింది, కొన్ని కొన్ని మోడల్స్ కూడా వచ్చేసినాయి. సో ఆ మోడల్స్ లో ఏంటంటే ఇవన్నీ మోడల్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది. సో ఇది ఎట్లా వస్తుంది అంటే నెక్ వచ్చేసరికి ఈ కలర్ వచ్చి హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే కలర్ ఇస్తాడు. కింద ఈ లెంత్ వచ్చేసరికి వేరే షేడ్ ఇస్తాడు అనమాట. టూ షేడ్స్ ఇస్తాడు దీనికి. ఒకటి ఓపెన్ చేద్దాం.
మనకి కింద బాడీ పార్ట్ దగ్గర కూడా డిజైన్స్ అనేవి అయితే చేంజెస్ అవుతూ ఉంటాయండి. కంప్లీట్ గా మనకి టూ కలర్ కాంబినేషన్ లో నైటీ అయితే ఇస్తున్నారు. Round neck pattern with lace తో అయితే ఇస్తున్నారు.
దీనికి విత్ పాకెట్ కూడా వస్తుందండి, విత్ పాకెట్ వస్తుంది.
ఓకే,
సో ఈ సైజ్ వచ్చేసరికి ఏంటంటే పెద్ద సైజ్ వస్తుందండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ సైజ్ ని. హ్యాండ్స్ అయితే చాలా మంది ఇప్పుడు లెంత్ తక్కువ వస్తుంది అని అంటున్నారు. సో దీనికైతే అలా ఏమి ఉండదు, లెంత్ అయితే బాగానే ఇచ్చాడు. కలెక్షన్ మారిపోయింది, ఎక్కువ మనకి బెయిల్ కూడా వచ్చింది కాబట్టి, స్టాక్ కూడా వచ్చింది కాబట్టి ఈజీగా మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు. సో దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం త్రిబుల్ నైన్ కి ఫోర్ పీసెస్ అన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్ గా కలెక్షన్ తీసేసుకోవచ్చు అండి. సో వచ్చేసరికి నేను వన్ బై వన్ వేస్తాను, చూస్తా ఉండండి. రామా బ్లూ, బ్లాక్, బ్లాక్ మీద చిన్న చిన్న డాట్స్ వచ్చినాయి అన్నమాట. ఇదో colour, yellow colour, light baby pink shade, red, ash colour. ఒకటి కాదండి, అసలు ఎన్ని కలర్స్ ఉంటాయంటే, ఎన్ని మోడల్స్ ఉంటాయంటే ప్రతి ఒక్కటి కూడా స్పెషల్ కలరే వస్తుందండి దీంట్లో.
ఏ తీసుకోవాలన్నా మీరు కళ్ళు అనేది మనకి <laughs> సరిపోవు అనమాట. అంత కలెక్షన్ అయితే వచ్చేసిద్ది. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటదండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో వీడియో కూడా ఎవరు స్కిప్ చేయకోకుండా చూడండి. మంచి మంచి వెరైటీ డిజైన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మిర్రర్ నైటీ అండి. ఈ మిర్రర్ నైటీ అయితే ప్యూర్ కాటన్ వస్తుంది మనకి, సిల్క్ ఎక్కడ మిక్సింగ్ ఉండదు మనకి. చాలా అంటే చాలా బాగుంటది ఫ్యాబ్రిక్ మాత్రం. ఒకటి ఓపెన్ చేద్దాం చూడండి. లెంత్ కూడా మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది. ఈ నెక్ వచ్చేసరికి హ్యాండ్ మేడ్ అండి. దీని మధ్య మధ్యలో మిర్రర్ కూడా వస్తుంది అనమాట మనకి. సో మనం వాషింగ్ మిషన్ లో ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, హ్యాండ్ తో ఉతుక్కున్నా యూస్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. సైజ్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజు, పెద్ద సైజే వచ్చిందండి. సో దీంట్లో కలెక్షన్ మొత్తం ఉంది, కలర్ వేస్ట్ కూడా చూద్దాము. ఇవన్నీ కలెక్షన్ అన్నమాట, ఒకటి ఒక్కొక్క ప్యాటర్న్ అన్నమాట. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. మొత్తం డార్క్ షేడే వస్తుంది మీకు, ఎక్కడ లైట్ షేడ్ అనేది రాదండి. చూడండి కలెక్షన్ చాలా బాగుండిద్ది. ఇది ఉంది కదా రాణి కలరు, ఇది చూడండి ఇది ఎంత బాగుందో కలరు, చాలా బాగుంది కలర్ వచ్చేసరికి. డిజైన్ కూడా మనకి చిన్న చిన్నగా ఇచ్చారనమాట, అంత హెవీగా కూడా ఏం లేదు డిజైన్ కూడా. దీనికి ఇక్కడ ఇది వచ్చేసరికి చూడండి వర్క్ ఎలా ఇచ్చాడు, ఎల్లో విత్ పింక్ రెండు కాంబినేషన్ కలిపి ఇచ్చాడు అనమాట. నెక్ వచ్చేసరికి ఇలా స్టార్ నెక్ వచ్చి కింద వి షేప్ లో వచ్చింది అనమాట నెక్. ఆ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, సైజ్ కూడా పెద్దగానే ఉంది. సో దీంట్లో కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో.
ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుందండి.
ఒకటి
కలర్ చార్ట్ కూడా మనకి డార్క్ చార్ట్, లైట్ చార్ట్ అన్ని అయితే ఉంటాయి అనమాట. Number of designs, number of colour chart అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. ప్రైస్ ఎలా పడిద్ది మ్యామ్?
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ టెన్ డబల్ నైన్ కి ఫోర్ పీసెస్ అన్నమాట.
ఓకే, వెరీ బడ్జెట్ రేంజ్ లో మనకి జస్ట్ టెన్ డబల్ నైన్ కి ఫోర్ అయితే ఇచ్చేస్తున్నారండి. అది కూడా మనకి యోక్ పార్ట్ దగ్గర హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినవి. అది కూడా సైజ్ వచ్చేసరికి ఫ్రీ సైజ్ అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
ఫీడింగ్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఫీడింగ్ చాలా మంది అడుగుతున్నారు కదా ఫీడింగ్ నైటీస్. సో ఈ రోజు ఫీడింగ్ నైటీస్ అయితే చూపిస్తున్నానండి. సైజ్ కూడా మీకు మంచిగా ఫ్రీ సైజ్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ సైజ్. జిప్స్ వస్తాయి అన్నమాట, స్ట్రైట్ వస్తుంది జిప్ దీనికి. సో టూ సైడ్స్ ఉంటాయి అన్నమాట, ఇటు ఇటు పక్క ఇటు పక్క. ఇది వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి, రజ్వాడి కంపెనీ అన్నమాట. సో దీంట్లో మీకు సిల్క్ మిక్సింగ్ అనేది ఎట్లాగా ఉండదండి, ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ వస్తుంది. ఈ ప్రింటెడ్ అనేది కూడా మీకు పోదండి, మనం వాష్ చేసినా గానీ పోదు. బ్రాండెడ్ ఐటమ్ చాలా బాగుంటది. సో దీంట్లో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. డిజైన్ అయితే చాలా బాగుంటది.
దీంట్లో వచ్చేసరికి మీకు త్రీ జిప్స్ కావాలన్నా కానీ ఉంటాయండి. సో నేను ఇప్పుడు చూపించింది ఏంటంటే రెండు జిప్లు అనమాట. త్రీ జిప్స్ కావాలనే వాళ్ళకి కూడా ఉంటాయి. అది నెక్స్ట్ వీడియోలో నేను ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం మనకి ఈ ఫీడింగ్ నైటీస్ వస్తాయి అన్నమాట.
ప్రైస్ ఎలా పడిద్దండి?
ప్రైస్ వచ్చేసరికి టెన్ డబల్ నైన్ కి ఫైవ్ పీసెస్.
ఈ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో number of designs, fifty plus models, designs, colours అయితే షేర్ ఉన్నాయని ఉన్నాయంటండి. వీటిలో మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా కానీ స్క్రీన్ మీద రోల్ అయిన నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తారు. ప్రిఫరబుల్ నైటీస్ అంటే three sixty five days run అవుతాయి అనమాట. కలెక్షన్స్ వైజ్ గా కూడా చూడండి, చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే బండల్ వైజ్ గా అయితే చాలా ఎక్కువ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి అనమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ మనం వీడియోలో షేర్ చేయలేం కాబట్టి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
మనకి లెగ్గిన్స్ అండి. లెగ్గిన్స్ డాల్ఫిన్ లెగ్గిన్ కంపెనీ కాబట్టి సో ఇవన్నీ కంపెనీ అన్నమాట. లాస్ట్ టైం కూడా మనం ఒక వీడియోలోనే ప్రొవైడ్ చేసాం కదా, ఫస్ట్ వీడియోలోని త్రిబుల్ నైన్ కి ఫైవ్ యాంకిల్ లెగ్గిన్స్ అని ఇవన్నమాట. దీంట్లో సైజెస్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ అనమాట. ఎల్, ఎమ్ నాలుగు సైజులు ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఇదిగోండి కంపెనీ అయితే ఇవన్నీ మనకి కంపెనీ అన్నమాట. అన్ని బ్రాండెడ్ ఐటమ్, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది అనమాట దీంట్లో. సో ఒకటి చూద్దాము. ఇది వచ్చేసరికి ఫుల్ స్ట్రెచ్ వస్తుంది అనమాట. ఫుల్ కంపెనీ అన్నమాట. ఫుల్ స్ట్రెచ్ వస్తుంది. సో క్లాత్ వేసి చూసుకున్నా కానీ మనకి స్మూత్ గా ఉంటది. స్వెట్ అయితే ఈజీగా పిక్ చేసుకుంటది మనకి. క్లాత్ అయితే చాలా బాగుంటది. ఫోర్ వే స్ట్రెచబుల్ వస్తుంది అనమాట. ఇది చాలా బాగుంటది. ఓన్లీ త్రిబుల్ నైన్ కి ఫైవ్ యాంకిల్ అనమాట. ఇప్పుడు వరకు మన కలెక్షన్ అయితే మొత్తం చూసారు కదండి. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. అన్ని రీజనబుల్ ప్రైస్ లోనే పెట్టాను కాబట్టి వీడియోని అయితే చూడండి అందరూ. మీకు ఏమన్నా కావాలి అంటే నాకు వాట్సాప్ ద్వారా చెప్పండి, చూస్తాను. సో ఇంతవరకు కలెక్షన్ అయితే చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వేరే సరికొత్త కలెక్షన్ తో మళ్ళీ మేము ముందుంటాం. ఓకే అండి.